మనకి జీవితంలో చదువు చెప్పే గురువు మన తల్లిదండ్రులు, వాళ్ళు జ్ఞానం ఇచ్చారు, బతకడం ఎలాగో నేర్పించారు. కానీ కొంత తల్లిదండ్రులు పిల్లల వల్ల పేరు ప్రఖ్యాతులు వస్తాయి, వాళ్ళని జాగ్రత్తగా పెంచుకోవాలి, వాళ్ళకి అన్నీ ఇవ్వాలి, వాళ్ళని బాగా చూసుకోవాలి, మేమున్నా లేకపోయినా వాళ్ళు సంతోషంగా ఉండాలని పాపం వాళ్ళకి వచ్చి రాని జ్ఞానంతో వాళ్ళకి తెలిసిందేదో చెప్పి జాగ్రత్త పరుద్దాం అనుకుని ఎటో ఒకటు వాళ్ళు గోతుల్లో పడిపోతుంటారు, మనల్ని గోతుల్లో తోసేస్తుంటారు గట్టు మీద ఎక్కించామనుకుని. అది నేను తప్పు పట్టట్లేదు. మన గురువులు మనకి చదువు చెప్తూ వాళ్ళ జీవనాధారాన్ని గడుపుకుంటూ పోనీలే వీళ్ళకి చదువు చెప్పడం వల్ల వాళ్ళ జీవితంలో ఒక రూపాయి సంపాదించుకుని వాళ్ళు జీవించి ఉన్నంతకాలం ఆ భార్య పిల్లలు ఆ జీవితాన్ని అలా గడుపుతూ దేవుణ్ణి తలుచుకుంటూ బతికేస్తారని వాళ్ళ వృత్తికి న్యాయం చేసిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది వాళ్ళ కోసం వాళ్ళు బతికే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ ఒక లెక్కలో తీసుకుంటే మనం మన కోసమే నేనున్నాను అని మహాభా మహానుభావులు ఉత్తమ పురుషులు ఉన్నారు చూసారా. వాళ్ళ పుస్తకాలు మనం చదవాలి, మనంతట మనమే చదవాలి. ఫోన్లో అయినా మనంతట మనమే వెళ్ళి తెలుసుకోవాలి. అలా తెలుసుకున్న నాడు నీ పిల్లలకు, నీ ముందు తరాలు, నీ వెనక నీతో ఉన్న వాళ్ళకి అందరికీ నువ్వు ధైర్యాన్ని ఇవ్వగలవు. జీవితం అంటే భయపడేది కాదు, ఏం పర్వాలేదు అని నోటి మాట కాదు, నువ్వు గుండెల్లోంచి నువ్వు చూపించేది వాళ్ళు చూసి తెలుసుకుని ఇలా ఎలా ఉండగలుగుతున్నావు అనే వాళ్ళు ప్రశ్నించే స్థితిలో నువ్వు మారాలి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. గురువుగారు తెల్లారి కళ్ళు తెరవగానే గురువుగారు గురువుగారు అంటే అంటాను, గురువుగారు లేవగానే విసిపించడం మొదలు పెట్టానా, తెల్లారు లేచిన మొదలు రాత్రి పడుకునే వరకు గురువుగారు అని పాట పాడుతూనే ఉంటాను. నిజంగా. ఎందుకంటే నాకు తెలుసు, మనం చిన్నప్పుడు అమ్మా నాన్న దగ్గర, మనల్ని ప్రేమించే వాళ్ళ దగ్గర గారాలు పోతుంటాము. ఇంకెక్కడుంటుంది ఒక వయసు దాటిపోయిన తర్వాత మనల్ని చేరదీసేవాళ్ళు, ఏయ్ నువ్వు చేసేది తప్పు, అలా చెయ్యకు అని మందలించేవాళ్ళు. నిజంగా మన నిజ జీవితంలో ఉంటే ఆ నువ్వు నాకు చెప్పొచ్చావులే అంటావు. అదే ఒక గురువు అనుకో, ఆ గురువు గారు చెప్పారు, చాలా ఒబిడియంట్గా జాగ్రత్తగా ఉంటాం కదా. కానీ ఒక గురువు తల్లి తండ్రి గురువు అన్నీ అయి మనం చేసే ప్రతి పనిలో సాయం చేస్తూ చక్కగా మనం చిన్నప్పుడు అమ్మ నాన్నతో కూడా కూడా తిరుగుతూ అమ్మ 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 అంటూ తిరుగుతాం కదా. అలాగే గురువుగారు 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 అంటే ఆయన ఎంత మురిసిపోతారో తెలుసా. ఆయన ప్రేమని పంచడానికి సిద్ధంగా ఉన్నారు. అది ఏ గురువైనా, రమణులు, రామకృష్ణులు, పరమాచార్యులు ఎంత బాగుంటారు తెలుసా. రాఘవేంద్ర స్వామి గురించి కూడా నేను చదివాను, ఆయన చాలా బాగుంటారు. మనం పిలవాలి కదా.
ముందు తెలుసుకోవాలి, పిలవాలి. మనం ఫోన్లో ఎంత చూసినా మనం చచ్చిపోయే వరకు, చచ్చిపోయాక కూడా ఫోన్లో వస్తాయి. కానీ ఇది మాత్రం మన జీవితమే ఉండవు. మన జీవితంలో టైం ఉండదు మనకి. కానీ పడుకునేటప్పుడు వాళ్ళని వింటూ వాళ్ళని చూస్తూ పడుకుంటే ఒకసారి కాకపోతే ఒకసారి అయినా వాళ్ళు పోనీలే నన్ను ఇంతలా తలుచుకుంటున్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్దాం, పిచ్చి మొహాలు ఆ రీల్స్లో పాటు ఏదో వస్తుంటే చూశారు కాదు, వీళ్ళు నిజంగా మనసు పెట్టే చూస్తున్నారు అని వాళ్ళు అనుకున్న నాడు మీ జీవితం, మన జన్మ ధన్యం. ఓం శ్రీ గురు రమణ.